అన్న ఇట్లా జరిగింది అని చెప్పగానే నేను రెస్పాన్స్ అయితే ఇచ్చిన.
ప్రాబ్లం క్లియర్ అయిందన్న.
క్లియర్ అయిందా?
అన్న, నువ్వు రావడం వల్లనే ఇక అంత పని అయింది, లేకపోతే నువ్వు రాకపోతే కాకపో.
ఓకే.
ఎట్లా అంటే ఆడ మాట్లాడేటోడు ఎవరు లేరు కదా అన్న, నువ్వు తప్ప ఎవరున్నా అన్న మాట్లాడనీకి ఎవరు లేరు కదా ఆడ.
అదే అదే, లాస్ట్ టైం కూడా వాడు ఫిరాయించిండు కదా, మీరే కేసు పెట్టుకోరని.
అవునవును, డ్రైవర్ వచ్చినా డ్రైవర్ మీద కేసు పెట్టుకోండి. నాకు అదే మీ ఇద్దరి మధ్యలో నేను ఆగమవుతున్నా, నువ్వు డ్రైవర్ని పెట్టుకోండి అంటే అంతలోకి నీకు కాల్ చేసిన కదా, నువ్వు చేయకపోతే రెస్పాండ్ కాకపోవాలి అంత తొందరగా.
Okay okay. And ఇంకోటి, ఇప్పుడు అడ్వాన్స్ ఎంత కట్టిరు?
Vala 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 मैं हूँ Taxi waala vala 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 vala
Hi hello friends, good morning అందరికీ. సో ఈ వీడియో అయితే సడన్గా అయితే అప్లోడ్ చేసిన, ఎందుకోసము అంటే ఒక ఇష్యూ జరిగింది. యాక్చువల్గా అయితే ఆ బ్రదర్ నాకు తెలియదు, ఇట్లా నాకు తెలిసిన ఒక ఫ్రెండ్తోని కాల్ వస్తే నేను వెళ్తున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం ఏంది ఏమైంది అనేది. సో ప్రజెంట్ అయితే నేను అక్కడికి వెళ్తున్నా, ఎందుకంటే మనకు మనం సపోర్ట్ చేసుకోకపోతే ఇంకా ఎవరు సపోర్ట్ చేస్తారు? ఆల్రెడీ మనకు సపోర్ట్ ఏది లేదు. సో అందుకోసం అయితే నేను ఇప్పుడు ఆ డ్రైవర్ కోసం అయితే వెళ్తున్నా. ఏం జరిగింది ఏంది అనేది అయితే వీడియో లాస్ట్ వరకు చూడుర్రి. అది ఏంది ఏమైంది అనేది ఒకసారి చూద్దాము. ఇప్పుడు మన కూకట్పల్లి వెళ్తుంటే హైటెక్ సిటీ నుంచి యశోద ఉంది కదా, సో అక్కడ ఉన్నాడంట. సో నేను వెళ్తున్నా అక్కడికి. వెళ్ళిన తర్వాత ఏం జరిగింది ఏంది అనేది క్లియర్గా మీకు మెన్షన్ చేస్తా, ఎందుకంటే ప్రూఫ్స్తో సహా ఎవరిది తప్పు ఏంది అనేది మనకు తెలవాలి కదా. సో అందుకోసమే నేను ప్రూఫ్స్ లేకుండా ఏం మాట్లాడలేను కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఎప్పుడే కానీ తప్పు చేసిన వాళ్ళు తప్పు నాది అని చెప్పుకోరు. సో అక్కడికైతే చూద్దాం, మన డ్రైవర్ చెప్తున్నది నిజమా లేకుంటే వేరే వాళ్ళది నిజమా ఏంది అనేది. ఖచ్చితంగా నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి డ్రైవర్స్కి నేను సపోర్ట్గా ఉంటాను. నేను యూట్యూబ్ పెట్టిన స్టార్టింగ్ నుంచే నేను చెప్పుకుంటూ వస్తున్నా. సో ప్రతి ఒక్కరికి నేను హెల్ప్ఫుల్గానే ఉంటానని మెన్షన్ చేసిన కాబట్టి ఫస్ట్ టైం నా నుంచి ఒక బ్రదర్ అయితే హెల్ప్ కోరిండు. మనం ఒకరికొకరు సపోర్ట్గా ఉంటేనే యూనిటీ అనేది ఫామ్ అవుతుంది. అండ్ ఇప్పుడు డ్రైవర్ కోసం అయితే నేను వచ్చేసిన, ఆల్మోస్ట్ యశోద దగ్గర దాకా వచ్చేసిన. సో ఇంకెళ్దాం. అండ్ అట్లనే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి నేను చెప్పినా కదా, ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా సపోర్ట్గానే ఉంటాను నేను. అండ్ అన్న ఇట్లా జరిగింది అని చెప్పగానే నేను రెస్పాన్స్ అయితే ఇచ్చిన. సో ఇప్పుడు కూడా అదే చెప్తున్నా, ఫస్ట్ టైం నన్ను బ్రదర్ అయితే హెల్ప్ కోరిండు. నేనైతే రీచ్ అయిపోయినా యశోద దగ్గర. సో బ్రదర్కి కాల్ చేస్తాను, నాకు కాల్ చేసిన నెంబర్కి అయితే కాల్ చేసి అక్కడికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకే, గుర్తుపెట్టుకోండి, మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ అట్లనే లైక్ కూడా చేయండి. సో ఇక్కడికైతే వచ్చిన, వెహికల్ అయితే ఆక్సిడెంట్ అయింది చూడండి, వెహికల్ చూపిస్తా.
అదేనా?
సో వెహికల్ అయితే చూసిరా, చాలా డ్యామేజ్ అయింది. కింద chassis, dickey, brake lights, bumper, so almost అంతా డ్యామేజ్ అయింది. నాకు తెలిసి ఒక 30 to 40 thousand అయితే అవుతుంది. సో షోరూమ్ అయితే వెళ్తున్నా, షోరూమ్ వెళ్ళి మాట్లాడతా. సో ఆ బ్రదర్ కూడా చేపిస్తా అని అన్నాడు. ఎస్టిమేట్ వేయించిన తర్వాత ఎంతైతే అయింది పే చేస్తా అని అన్నాడు. సో ఇంకా షోరూమ్ వెళ్తా, షోరూమ్ తీసుకుపోయి అక్కడ ఏంది ఎంత అవుతుంది ఎస్టిమేట్ వేయించి వాళ్ళకి బిల్ ఇచ్చేస్తే వాళ్ళతో ఎంతో కొంత అడ్వాన్స్ కొట్టిద్దాము. కొట్టించిన తర్వాత మిగతాది బండి అయిన తర్వాత చెప్పి పంపించమని చెప్పిద్దాం, అంతే. సో ఫైనల్గా అయితే మన నుంచి ఆ బ్రదర్కి అయితే హెల్ప్ అయితే అందింది. యాక్చువల్గా అక్కడ వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇంకా మరీ నేను నా ఛానల్ కోసం వీడియో చేసినట్టు ఉండొద్దు అని చెప్పేసి నేనైతే వీడియో ఏం తీయలే. ఇంకా వేరే కొందరు డ్రైవర్స్ కూడా అయితే సపోర్ట్ చేసిర్రు. ఒకసారి అయితే ఇంకా అంటే నేను అక్కడ నుంచి మాట్లాడి వెళ్ళిపోయి ఫోన్లోనే డీల్ చేసిన. ఆ బ్రదర్ని అయితే వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళు డ్రైవ్ you app ద్వారా డ్రైవర్ని అయితే పిలిపించుకున్నారంట. సో తను గుద్దిండు కదా, తన మీద తనతో కేసు వేసుకోండి, తనతో మాట్లాడుకోరే అంటే, అరే వెహికల్ నడిపింది మీది కదా భయ్, నువ్వు అట్లాంటి హుషారు కథలు పడితే నేను మా డ్రైవర్లందరికీ నా ఛానల్లో కానీ నా వాట్సాప్ గ్రూప్లో కానీ వీడియో అయితే షేర్ చేస్తా, వీడియో మీ మీద చేస్తా అని చెప్పేసి నేను ఒక చిన్న వార్నింగ్ లాగా అయితే చేసిన. సో ఫైనల్గా అయితే వాళ్ళు భయపడ్డారు. అండ్ వాళ్ళ దగ్గరే డ్రైవర్గా చేసే అతను కూడా మనకు కొంచెం సపోర్ట్ ఇచ్చిండు. సార్ మనది తప్పు, మనం గుద్దినాం కాబట్టి తప్పకుండా చేయించాలి, వాళ్ళు కేసు పెడితే మాత్రం పెద్ద ఇష్యూ అవుతుంది, వాళ్ళ యూనియన్లో చెప్తా అని చెప్పేసి అయితే వాళ్ళకు కూడా కొంచెం వార్న్ చేసిండు. ఆ బ్రదర్ కూడా కొంచెం సపోర్ట్ చేసిండు. అండ్ ఫైనల్గా అయితే 20,000 పేమెంట్ అయితే చేసిండు అడ్వాన్స్, షోరూంలోనే చేపిస్తున్నా బండి. అండ్ ఇంకా రిమైనింగ్ పేమెంట్ ఏదైతుందో మనకు వాళ్ళ త్రూలో వచ్చిన డ్రైవర్ ఎవరైతే ఉన్నారో మనకి వాళ్ళ నంబర్లు ఇచ్చిండు, వాళ్ళ సార్ నంబర్ ఇచ్చిండు, వాళ్ళ అల్లుడి నంబర్ ఇచ్చిండు. సో ఎవ్రీథింగ్ అయితే షేర్ చేసిండు. ఖచ్చితంగా బండి అయిపోయిన తర్వాత మిగతా పేమెంట్ వచ్చి చేస్తా అని చెప్పేసి అయితే మాట ఇచ్చిండు. సో ఒకసారి అయితే బ్రదర్కి అయితే కాల్ చేద్దాము. కాల్ చేసి అసలు ఆ బ్రదర్ పేరు కూడా నాకు తెలియదు. సో ఇట్లా అయింది అని వేరే నాకు తెలిసిన వాళ్ళు కొందరు చెప్పంగానే నేను వెళ్ళిపోయినా. అది ఎవరు అనేది చూడలే, నేను డైరెక్ట్ హెల్ప్ చేయాలనే కాన్సెప్ట్తోనైతే నేను వెళ్ళిపోయినా. సో ఇంకా బ్రదర్కి అయితే కాల్ చేస్తున్నా ఒకసారి. బ్రదర్ కాల్ అయితే వెయిటింగ్ వస్తుంది.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో బిజీగా ఉన్నారు.
చూద్దాం.
మీరు వేచి
తమ్ముడు.
అన్న, నేను మెట్రోలో ఉన్నా, ఒక్క 5 మినిట్స్లో దిగుతా, దిగి నీకు ఫ్రీ హ్యాండ్ ఫోన్ చేస్తా.
సరే సరే సరే, ఓకే. నేను లాగౌట్ అయిపోయినాక చేస్తాలే, నాకు లాగౌట్ ఉంది.
ఓకే అన్న.
లాగౌట్ అయినాక 2:10కి అట్లా చేస్తా.
ఓకే ఓకే అన్న, thank you.
Okay. So brother అయితే మెట్రోలో ఉన్నాడంట. 5 మినిట్స్ తర్వాత తనే కాల్ చేస్తా అన్నాడు. సో ఆ 5 మినిట్స్లో నేను లాగౌట్లో ఉంటా కాబట్టి నేనే 2:05కి కాల్ చేస్తా, 2 o'clockకి అని చెప్పి చెప్పిన. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, ఆ బ్రదర్ మాటలు కూడా వినండి. నా నుంచి హెల్ప్ అయిందా లేదా, నేను అంటే మన నుంచి ఏ రకంగా హెల్ప్ అయింది, నేను ఏ రకంగా డ్రైవర్స్ గురించి కేర్ తీసుకుంటున్నా, నా అంటే వాళ్ళు నా తరపు నా అంటే నా కోసం, I mean ఏమంటారంటే, అన్న నీ నుంచి హెల్ప్ కావాలని ఎవరైనా వస్తే నేను ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ చేయడానికి రెడీ ఉన్నా అని ఏదైతే చెప్పినో దానికి నేను 100% కట్టుబడి ఉన్నా, ఖచ్చితంగానే హెల్ప్ చేసిన బ్రదర్కి నేనైతే. సో బ్రదర్ అయితే కాల్ చేసిండు. బ్రదర్.
అన్న నమస్తే.
ఇది నీ పేరే మర్చిపోయినా, పేరేం పేరు అన్ను?
నా పేరు ప్రణయ్ అన్న.
ప్రణయ్, ప్రణయ్, రైట్ రైట్. ఇది ఓకే కదా, ఇప్పుడు పేమెంట్ అయితే చేసిండు కదా నిన్న?
చేసాను అన్న, ఏదో మంచిగా చేసి అంటే ప్రాబ్లం క్లియర్ అయిందన్న.
క్లియర్ అయిందా?
అన్న, నువ్వు రావడం వల్లనే ఇక అంత పని అయింది, లేకపోతే నువ్వు రాకపోతే కాకపో.
ఓకే.
ఎట్లా అంటే ఆడ మాట్లాడేటోడు ఎవరు లేరు కదా అన్న, నువ్వు తప్ప ఎవరున్నా మాట్లాడడానికి ఎవరు లేరు ఆడ.
అదే అదే, లాస్ట్ టైం కూడా వాడు ఫిరాయించిండు కదా, మీరే కేసు పెట్టుకోరని.
అవునవునవును.
అది ఏందో నాకు నేను నిన్న లాగౌట్ లో అడగలే, అంటే ఏమన్నాడు?
అయితే డ్రైవర్ వచ్చిండు కదా వాళ్ళకు, డ్రైవర్ వస్తే డ్రైవర్ వచ్చిన డ్రైవర్ మీద కేసు పెట్టుకోండి, నాకు అదే మీ ఇద్దరి మధ్యలో నేను ఆగమవుతున్నా, నువ్వు డ్రైవర్ పెట్టుకోండి అంటే అంతలోకి నీకు కాల్ చేసిన కదా నేను.
అవునవును, నాకు చేసిన అదే.
ఇట్లా సంగతి ఇట్లా అన్న, ఇట్లా అదే డ్రైవర్ మీద కాల్ కేసు పెట్టుకుంటున్నారు అన్న అని నీకు కాల్ చేస్తే నువ్వు మాట్లాడేసినావు కదా.
అవునవును, అదే అందుకే నువ్వు నిన్ను ఏం టెన్షన్ పడకు, చూసుకుందాం వాడు ఎక్కడ కూడా అని చెప్పి చెప్పినా కదా.
అవునవును, మనం నువ్వు స్పీకర్ పెట్టగానే వాళ్ళు అంతా మాట్లాడగానే వాళ్ళు ఇదయ్యి మన రెస్పాండ్ అయ్యారు అన్న. లేకపోతే నువ్వు వాళ్ళు నువ్వు చేయకపోతే రెస్పాండ్ కాకపోవాలి అంత తొందరగా.
Okay okay. And ఇంకోటి, ఇప్పుడు అడ్వాన్స్ ఎంత కట్టిరు?
అడ్వాన్స్ 20,000 కట్టారు అన్న.
20 కట్టిరా? ఓకే. వాళ్ళ డ్రైవర్ నెంబర్ అవన్నీ ఇచ్చిండు కదా?
ఉన్నాయి అన్న. అదే మన నాకు యాక్సిడెంట్ చేసిన బండి కూడా ఆర్సీ ఉంది.
ఓకే. సరే ఓకే, నువ్వు ఒకవేళ బండి అయిపోయినాక కూడా వాళ్ళు ఏమన్నా చేస్తే నాకు ఫోన్ చేయి, నా నంబర్ సేవ్ చేసుకో.
ఓకే అన్న.
ఏదన్నా చేద్దాము, ఓకేనా?
ఓకే అన్న, thank you అన్న, నాకు హెల్ప్ చేసినందుకు.
ఓకే ఓకే, ఎప్పుడు ఇప్పుడు కాదు, ఎప్పుడైనా అవసరం పడ్డా ఫోన్ చేసి చూసుకుందాం.
సరే.
మనోళ్ళు కూడా మన డ్రైవర్లు సపోర్ట్ చేస్తారు.
అవునవును.
ఓకేనా?
అవునన్న.
Okay okay.
Okay అన్న, thank you అన్న.
bye. బాయ్ బాయ్, జాగ్రత్త.
ఓకే అన్న.
రైట్.
సో చూసిరు కదా, బ్రదర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. నాకు కూడా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనిపించింది. నా హార్ట్ఫుల్గా జెన్యున్గా ఒక బ్రదర్కి అయితే నేను హెల్ప్ చేసిన అని, నా ఛానల్ వల్ల యూజ్ అయింది అని నేను నిజంగా చెప్తున్నా. నా ఛానల్ 5,000 మంది సబ్స్క్రైబర్ అయినా కూడా నేను ఇంత హ్యాపీగా ఫీల్ కాలే, కానీ నా వల్ల ఒక బ్రదర్కి యూజ్ఫుల్ అయిందనే సాటిస్ఫాక్షన్ అయితే ఆ ఫీలే వేరుంది. యాక్చువల్గా షోరూంలో ఎస్టిమేషన్ 54,500 వేసిర్రు. ఇంకా అయితే ఇంకొక 2-3 వేలు ఎక్కువనే అయితే అని చెప్పేసి అన్నారు. సో ఫైనల్గా అయితే మన వల్ల బ్రదర్కి అయితే హెల్ప్ అయిపోయింది. ఇట్లా ఒకరికొకరు సపోర్ట్ ఉంటేనే అవుతుంది. అండ్ దానికి తోడు ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా మనకు సపోర్ట్ చేసిర్రు. సో ఆ వెహికల్ అయిపోయిన తర్వాత కూడా అంటే చూసిరు కదా వీడియోలో, అవి కొన్ని అప్లోడ్ చేసిన కదా. ఆ వెహికల్ అయిపోయిన తర్వాత కూడా షోరూమ్కి వెళ్ళి ఆ బ్రదర్ని కూడా ఒకసారి కలిసి, అండ్ దాంతోపాటు ఇంకో కొందరు కూడా పాపం లాగౌట్లు వదులుకొని కూడా సపోర్ట్ చేసిర్రు. వాళ్ళని కూడా కలుద్దాము, వాళ్ళ నంబర్స్ కూడా తీసుకున్నా. సో వాళ్ళు కూడా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో ఇట్లా యూనిటీ ఫామ్ కావాలనేది నా గోలు. ఈ వీడియో చేయడానికి కారణం కూడా అదే, అందరు కలిస్తే ఏదైనా అవుతుంది అని చెప్పడానికి ఇది ఒక దాంతో నేను వీడియో చేసిన. సో ప్లీజ్ అందరు ఫామ్ అవ్వండి, ఖచ్చితంగా మనం అనుకున్నది జరుగుతుంది. So thank you, thank you so much. And అట్లనే సపోర్ట్ చేసిన వాళ్ళు అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళు, not only taxi కాదు, తప్పు ఎవరిదున్నా ఇప్పుడు నా తప్పు ఉంటే ఖచ్చితంగా నేను పనిష్ అవ్వాలి. నా వల్ల ఇంకోనికి ఎఫెక్ట్ అయింది అంటే నేను పే చేయాలి. చిన్న స్క్రాచెస్ అంటే ఎవరైనా అడ్జస్ట్ అయిపోతారు. ఇట్లాంటి పెద్ద డ్యామేజ్ల వల్ల ఒకరు చేసిన తప్పు వల్ల ఇంకొకరు లాస్ అవ్వాల్సిన పని లేదు కాబట్టి సో ప్లీజ్ అందరు అర్థం చేసుకొని యూనిటీగా ఉండండి. Thank you, thank you so much ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ. సైనింగ్ ఆఫ్, నేను మీ అజయ్ షా. జై హింద్.